మన ప్రస్తుత ఎమ్మెల్సీ అలాగే రెడ్ క్రాస్ చైర్మన్ అయినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏందేందో మతి భ్రమించిందో లేకపోతే ఏమన్నా పోగొట్టుకున్నాడో లేదంటే ఏం జరిగిందో ఏమో, జగన్మోహన్ రెడ్డి పిలిచి ఏమన్నా ఒక దెబ్బ కొట్టాడో ఏమో తెలియదు, కానీ ఆ ఫ్లక్చుయేషన్లో వచ్చి ఈరోజు నారాయణ సార్ మీద నిందలేసేదానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈరోజు మేము చెప్తున్నాం, నిజంగా చంద్రశేఖర్ రెడ్డి గారు, నువ్వు కరోనా పీరియడ్లో ప్లాస్మాని లక్షల కోట్లకి చెన్నైలో కానీ బెంగళూరులో కానీ నువ్వు అమ్మి డబ్బులు సొమ్ము చేసుకుంటే ఆ రోజు ఇదే మీడియా నిన్ను ఏకితే నువ్వు ఎప్పుడు కూడా దానికి కౌంటర్ వేళ ఆ రోజు రాజీనామా చేస్తానని చెప్పలా. ఈ రోజు కూడా స్టిల్ నిన్ను ఎవడు రాజీనామా చేయమన్నాడు? అసలు ఎవరు చెప్పాడు నీకు నిన్ను రాజీనామా చేయమని? నీకు డిఆర్ఓ గారు లెటర్ ఇచ్చారు, ఏమని? నువ్వు మీటింగ్కి అటెండ్ అవ్వు అని. నీ లోపల భయం ఏంటి అంటే నీకుండే మెంబర్స్ పదకొండు మంది పన్నెండు మంది ఉన్నారు కదా, ఎవరైతే రెడ్ క్రాస్ మెంబర్స్, వాళ్ళు నీ మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారు యాక్చువల్గా. అందుకని నువ్వు ఆ మీటింగ్కి అటెండ్ కాకుండా నన్ను చైర్మన్గా ఎవరు తీసేస్తారు అని చెప్పి ప్రజల్లో సింపతి పొందాలని చెప్పి నువ్వు ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి ఏదో నారాయణ సార్ని అనేస్తే నిందేసేస్తే అది నారాయణ సార్ మీద పోద్ది అని మాత్రం భ్రమపడుతున్నావు. నువ్వు వేసే కొద్దీ ఆయన మెజార్టీ పెరుగుతూ ఉంటుంది, ఆయనకి ఇంకా కూడా నారాయణ గారికి ఇంకా ప్లస్ అవుతా ఉంటుంది. ఎందుకంటే ఆయన మంచి విజన్తో ఒక క్యాన్సర్ హాస్పిటల్ నిర్మించాలని తలుచుకొని మీ రెడ్ క్రాస్ కి సంబంధించి ఎంఓయు అంటే మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, అంటే ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉండేదానికి, అంటే మీరు బ్లడ్ అవసరమైతే ఇమ్మని చెప్పి మిమ్మల్ని కోరడం జరిగింది. దాంట్లో ఎటువంటి తప్పు లేదు, నువ్వు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, మీ మెంబర్స్ యాక్షన్స్ ఇవ్వచ్చు. దానికి దానికి ఎందుకు మీకు మీ దానికి నారాయణ సార్ మీ మీద కక్ష పెంచుకోవాలనే ఆలోచన లేదు మీకుంది. గతంలో నారాయణ సార్ని ఎన్ని కేసుల్లో ఇరికిచ్చారో, ఒక boy after school boy ఒక పేపర్ లీకేజ్ చేసుకొస్తే దానికి నారాయణ సార్ని చిత్తూరులో అరెస్ట్ చేసేదానికి మీరు విశ్వ ప్రయత్నాలు చేశారు మీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మీరు నాయకులుగా మీరున్నారు మీరు కానీ. నిజంగా కూడా చంద్రశేఖర రెడ్డి గారు ఎవరి మీదన్నా నిందలు వేసేటప్పుడు ఆలోచించి మాట్లాడాలా. నారాయణ గారు మీకు ఎంత చేశారో ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఈరోజు నువ్వు కృష్ణ చైతన్య విద్యా సంస్థలు నడుపుతున్నావంటే ఈ రోజు నేను చెప్తున్నా గర్వంగా, ఒక వివేకానంద రెడ్డి గారి పుణ్యం, అలాగే ముంగమూరు శ్రీధర మా దైవం ముంగమూరు శ్రీధర కృష్ణారెడ్డి గారి పుణ్యం. ఈరోజు మళ్ళీ గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిగా ఉన్న మంత్రి గారు పొంగూరు నారాయణ గారు ఈ రోజు కూడా స్టిల్ మంత్రి. ఈ రోజు మీ కాలేజ్ పరిస్థితి చూస్తే ఆ మన బిర్యానీ రియాజ్ బిర్యానీ దగ్గర మీ స్టూడెంట్స్ అందరు వచ్చేస్తే ఒక్కసారి ట్రాఫిక్ మొత్తం ఎంత జామ్ అయిపోద్దో నెల్లూరు నగర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నీకు ఒక గేమ్స్ ఆడేదానికి అంత ప్లేస్ కూడా వదల్లా. నువ్వు బిల్డింగ్ మొత్తం ఆక్యుపై చేసి ఓన్లీ కాలేజ్ స్ట్రెంత్ మాత్రం పెంచుకున్నావు తప్ప నువ్వు ఎక్కడ కూడా రూల్స్ ని ప్రతి దగ్గర వైలేషన్ చేస్తున్నావు. నిన్ను పట్టించుకుంటే నారాయణ సారు నీకు ఆఖరికి చెప్పకూడు కూడా దొరకదు. ఎందుకంటే నువ్వు కాలేజ్ పెట్టుకొని బ్రతుకుతున్నావు హ్యాపీగా. నారాయణ సార్ ఎప్పుడైనా చెప్తుంటాడు, నా పీరియడ్ లో ఎవరైనా వ్యాపారస్తులు సుభిక్షంగా ఉండండి, వ్యాపారాలు చేసుకోండి అని చెప్తారే తప్ప నీలాంటి కాలేజీ జోలికి రారు, నీలాంటి జోలికి రారు. కానీ నువ్వు మాత్రం నువ్వు కాలేజ్ పెట్టి ప్రజల్ని నరక యాతన పెడుతున్నావు. కరెక్ట్ గా నేను ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తా, రమ్మని చెప్పండి, నా ముందు కూర్చొని మాట్లాడమని చెప్పండి. ఈ రోజు ఆ రియాజ్ బిర్యానీ సెంటర్ దగ్గర గంటల కొద్ది ట్రాఫిక్ ఆగిపోద్ది. నీకోసం ఎంతమంది ట్రాఫిక్ పోలీసులు పనిచేయాలా, లా అండ్ ఆర్డర్ పోలీసులు పనిచేయాలా, రిజర్వ్లు పనిచేయాలా, నీకోసం ఎంతమంది చేయాలా? నువ్వు ఇట్లాగా గవర్నమెంట్ ని ఇప్పుడు కూడా వాడుకుంటున్నావు. అయినా కూడా ఎప్పుడు కూడా మిమ్మల్ని నారాయణ సార్ ఏ రోజు అనలా. ఈ రోజు నారాయణ గారు ఏదో డెవలప్మెంట్ చేస్తారని చెప్పి ప్రజలు ఓట్లు వేశారన్నావు. ఎస్, నారాయణ గారు డెవలప్ చేస్తున్నారు. స్టిల్ ఈ రోజు కూడా ఎక్కడైతే రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ ఉన్నాయో వాటి ప్యాచ్ వర్క్ చేస్తున్నారు. ఆయన చెప్పిన ప్రకారంగా ప్రకారంగా కూడా ఎక్కడైనా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని చెప్పారు, దాన్ని కూడా స్టార్ట్ చేశారు. ముందే తెలుసుకోవాలి నువ్వు చంద్రశేఖర్ రెడ్డి ఏం మాట్లాడుతున్నావు, పిచ్చా నీకు? ఈ రోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లా నా సొంత డివిజన్ లో ఫోర్త్ డివిజన్ లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్టార్ట్ చేశారు. ఈ రోజు ఇంటింటికి తాగునీరు ఇస్తా అన్నారు. సంగం బ్యారేజ్ విజిట్ చేశారు మూడు సార్లు. ఏ రోజున నువ్వు ఒక ఎమ్మెల్సీ నేను వెళ్ళావా? నువ్వు కూడా వెళ్ళొచ్చు, ఏ పార్టీ అయినా కూడా నువ్వు వెళ్ళావా? నువ్వు వచ్చి ఒక మెమరాండం సమర్పిస్తున్నావు ఒక మంత్రి గారికి లేదా సీఎం గారికి ఇస్తున్నావా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి వెనకాల కుక్కలాగా తిరిగి ఆయన దగ్గర ఏదో షాల్ వేసుకొని ఊరికి ఆ పేరు పెట్టుకోవడం కాదు చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు గతంలో కూడా ఎమ్మెల్సీగా గెలిచేదానికి మీ గవర్నమెంట్ వైసీపీ వైసీపీ గవర్నమెంట్ ఎంత ఘోరాతి ఘోరాలు చేసిందంటే యాక్చువల్ గా ఎవరైతే గవర్నమెంట్ టీచర్స్ ఉంటారో వాళ్ళ కోట్లు రావాల్సింది పోయి ఆఖరికి ప్రైవేట్ టీచర్స్ ను కూడా మీరు మెర్జ్ చేసుకొని వాళ్ళ దగ్గర కూడా ఓట్లు వేయించుకొని వాటిలో కూడా అన్ని దొంగ ఓట్లు వేయించుకొని నువ్వు నిజంగా గెలిచావు. లేకుండా అంటే ఎల్సీ రమణారెడ్డి గారు గెలవాలి యాక్చువల్ గా. కానీ మీరు అన్ని చేసి కూడా అన్ని పాపాలు చేసింది మీరు. కానీ ఈ రోజు ప్రజల ముందు సింపతి కోసం అబ్బా ఏమి నటిస్తున్నావు చంద్రశేఖర్ రెడ్డి గారు? అబ్బా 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 ఒక పిల్లవాడికి నువ్వు ఒక చిన్న హెల్ప్ చేయలేవు. ఏదైనా హెల్ప్ అడిగితే సార్ ఇట్లా మీ దగ్గర స్టూడెంట్ గా చేస్తున్నాడు, ఏదైనా ఫీజు తగ్గిమంటే మీరు అస్సలు అస్సలు దగ్గర కూడా రానిరు. అదే నారాయణ సార్ దగ్గరికి వచ్చి ఎంతో మంది స్లిప్పులు తీసుకొచ్చి హ్యాపీగా డిస్కౌంట్ తీసుకుంటున్నారు. కానీ నువ్వు మాత్రం ఏమి చేయవు. నువ్వు మాత్రం నీ బిజినెస్ ని బ్రహ్మాండంగా జరుపుకోవాలా. ఏ ఈ రోజు మళ్ళీ నెల్లూరు నగరానికంతా నువ్వు సర్వీస్ చేస్తా ఉంటావు. ఏ సర్వీస్ చేస్తావు నువ్వా? ఏ సర్వీస్ చేస్తావు చెప్పు.
ముందు నీ ఇల్లు చక్కబెట్టుకో అక్కడ. నువ్వు ఈరోజు నిన్ను రాజీనామా చేయమని ఎవడు అడగలా. నువ్వెందుకు మళ్ళా ప్రజల దగ్గర సింపతి పొందేదానికి రాజీనామా రాజీనామా అంటున్నావు? నేను ఎవ్వడు అడగలా. నిన్ను డిఆర్ఓ గారు మీటింగ్కి పిలిచారు, నిన్ను నువ్వు మీటింగ్కి అటెండ్ అవ్వాలా, అంతేగాని అది స్టేట్ పాలసీ కింద నిన్ను పిలిచారు. అంతేగాని నిన్నేదో చైర్మన్ గా తీసేయడం, నేనే రాజీనామా చేస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా మెహర్బానీ, ఇవన్నీ వేస్ట్. ఇవన్నీ నిన్నెవరు రాజీనామా చేయమనట్లా. నీ మీద ఆల్రెడీ ఉండే మెంబర్స్ నీ మీద ఇంప్రెషన్ పోయింది నీ మీద, దానివల్ల నువ్వు చేస్తున్నావు. అది అది చెప్పుకోవాలి తప్ప నారాయణ గారు చెప్పారు, నారాయణ గారు అసలు నిన్ను పట్టించుకుంటే నువ్వు ఎక్కడ రోడ్లో కూడా తిరగలేవు నువ్వు. నారాయణ గారు, పొంగూరు నారాయణ గారు మిమ్మల్ని కానీ నిన్ను కానీ పట్టించుకుంటే నువ్వు రోడ్లో కూడా తిరగలేవు. ఇది నా ఛాలెంజ్. కానీ నిజంగా కూడా నువ్వు పద్నాలుగు వేల ఓట్లు అక్రమంగా నువ్వు ప్రైవేట్ టీచర్స్ దగ్గర వేసుకొని గెలిచావు, ఓకే, దాన్ని వదిలేద్దాం. మళ్ళీ సెకండ్ టైం నువ్వు రెడ్ క్రాస్ చైర్మన్ అయ్యేదానికి నీ దగ్గరున్న పూర్వ విద్యార్థులందరినీ కూడా మెంబర్షిప్ గా చేర్చుకొని వాళ్ళ ఓట్లతో గెలిచావు. ఇన్ని పాపాలు చేసిన చిట్టా నీది. నారాయణ గారు న్యాయబద్ధంగా సంప్రదాయబద్ధంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మా కార్యకర్తలకి నాయకులు కూడా చెప్పేవాళ్ళు, మీరు ఎవరైనా వ్యాపారాలు చేసుకునేటైతే మీరు హ్యాపీగా వ్యాపారాలు చేసుకోండి, ఎవరైనా నాకు సహాయం చేయాలనిపిస్తే సహాయం చేసి ఓట్లు వేయించింది అన్నారే తప్ప ఎవరిని ఇబ్బంది ఇబ్బంది పెట్టిన పాపాన్ని పోలా, ఎవరిని ఇబ్బంది పెట్టే రకం కూడా కాదు నారాయణ సార్. దయచేసి నారాయణ గారి మీద మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా కూడా మీరు ఆలోచించి మాట్లాడాలా. ఎందుకు చెప్తున్నానంటే ఒక నగర అధ్యక్షుడిగా నేను మీ మీ గురించి మాట్లాడకూడదు అసలు యాక్చువల్గా, కానీ మీరు నారాయణ గారిని ఎప్పుడైతే అన్నారో నిజంగా మేము భావోద్వేగం వచ్చింది. మీరు మా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అటు అటు పక్క చంద్రబాబు నాయుడు గారు, ఇటు లోకేష్ బాబు గారు, ఇటు తెలుగుదేశం ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా చూడండి, ప్రతి ఒక్కరు రోడ్డుకి విపరీతంగా తిరుగుతున్నారు. అదే మీ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఏ రోజైనా ప్రజల వద్దకు వెళ్ళారా? మీ ముఖ్యమంత్రి పరదాలు లేకుండా బయటకు వచ్చాడా? ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గారు పరదాలు కట్టిస్తున్నాడా? బ్రహ్మాండంగా ప్రజల్లోకి వస్తున్నాడు, బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు. లోకేష్ బాబు గారు ప్రజా దర్బారు పెట్టాడు. అలాగే పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరిని విజిట్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా బీజేపీ వాళ్ళు నాయకులు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా తిరుగుతున్నారు. ఎవరిపాటికి వాళ్ళు, ఏ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యే హ్యాపీగా తిరుగుతున్నారు. మేము ఎటువంటి పొరపాటు చేయలే, జగన్మోహన్ రెడ్డి చేసిన పొరపాట్లు చేయొద్దు అని చెప్పి మాకు అది అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు మాకు క్లియర్ గా కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అతను పొరపాటు చేసినట్టు మనం చేస్తే ప్రజలు కూడా మనల్ని కూడా అలాగే చూస్తారు, ఆ ప్రభుత్వం ఇంతే ఈ ప్రభుత్వం ఇంతే ఎలాగుంది అంటారని చెప్పి మా అందరి నోర్లు కూడా మూయించారు. కాబట్టి మేము గమ్ముకున్నాం, ఇంకా చూస్తూ సహించేది లేదు.
చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు పూర్తిగా మారాలా? మారి మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి రండి, మీకు ఏదైనా సమస్య ఉంటే ఛాలెంజ్ మీరు తీసుకోరండి ఆ సమస్యని. మీరు నారాయణ సార్ దగ్గరికి పోవల్లే నగరాధ్యక్షుడు నాకింది మీరు రిప్రజెంటేషన్, మీరు రాలేకపోతే మీకు మొహం చూపించలేకపోతే నారాయణ సార్కి నేను సాల్వ్ చేసి చూపిస్తాను మీకు. నారాయణ గారు ఎందుకు చేయరో చూపిస్తాను నేను. మీరు వచ్చి మీరు నాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి నాకు, నేను మీ సమస్యని నేను నారాయణ గారి ద్వారా అది న్యాయబద్ధంగా ఉంటే ఖచ్చితంగా చేసి చూపిస్తాను దాన్ని. ఇదే నా ఖబర్దారు.
మా ప్రభుత్వంలో మేము కానీ అలా ఇలాగా ప్రవర్తించుంటే నారాయణ గారు ఒక్క స్కూల్ కూడా నడిపేవారని కూడా మాట్లాడతారు.
నారాయణ గారు ఎక్కడ కూడా వైలేషన్ చేయరు. ఏదైనా కూడా ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్సులు కానీ ఏ ఉన్నా కూడా ఆన్లైన్ పేమెంట్ ద్వారా ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా కడతారు. ఏ నా నామ్స్కి విరుద్ధంగా ఏ కాలేజ్ కూడా ఆయన రన్ చేయలేదు. అది ప్రజలకు తెలుసు, విద్యార్థులకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ గత ప్రభుత్వం వైసీ వైసీపీ అంటే నాకు నిజంగా వైసీపీ అంటే కూడా ఇష్టం లేదు, వైసీపీ వైసీపీ ప్రభుత్వం మాత్రం ఇదే ధోరణి. ఆయన ఏ విధంగా ఇరికించాలా? ఎందుకండి ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు గతంలో, ఆయన్నే లోపల ఇచ్చారు. ఇంకా నారాయణ గారిని పెద్ద లెక్క, కోర్టులు కానీ లేకుండా ఉంటే నారాయణ గారిని కూడా లోపలేసేవారు. మీరు కోర్టులు ఉండబట్టి ఆ నారాయణ గారు సేవ్ అయ్యారు, లేకపోతే మీరు నారాయణ గారిని కూడా వేస్తారు. ఎందుకంటే మీ మీ ప్రభుత్వం అటువంటి ప్రభుత్వం, ఆయన ఎక్కడ కూడా వైలేషన్ అవ్వడు, ఎక్కడ కూడా ఏదన్నా చేసినా కూడా దానికి కరెక్ట్ గా పర్మిషన్స్ తీసుకుంటారు, పర్మిషన్స్ ప్రకారమే చేస్తారు. నీలాగా నీ కాలేజ్ లాగా కనీసం బాత్రూమ్స్ కూడా సరిగ్గా ఉండవు, నీకు ప్లే గ్రౌండ్ లేదు, నీకు రోడ్డు లేదు. నీ రోడ్డు తిప్పి తిప్పి కొడితే ఇరవై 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 అడుగులు ఇరవై అడుగుల్లో నువ్వు కాలేజీ పెట్టి నడుపుతున్నావు. ఏ నువ్వు మాట్లాడుతున్నావు మళ్ళా నీ పిల్లలంతా విద్యార్థులు, వాళ్ళని ఏమనకూడదు, ఎందుకంటే వాళ్ళు చదువుకుని భావితరాల్లో పైకి రావాలా. వాళ్ళు రోడ్ల మీద ఆ ట్రాఫిక్ ఇటు కార్లు వస్తే కొడతాయనో, ఇటు స్కూటర్లు వచ్చి కొడతాయనో, ఇటు ఏదో వెహికల్ వచ్చి కొడతానో, నాలుగు రోడ్ల జంక్షన్ లో పూర్తిగా జామ్ అయిపోతున్నారు మీ విద్యార్థులు. ముందు మీ విద్యార్థుల్ని వాళ్ళకి మంచి ప్లే గ్రౌండ్, మంచి విశాలమైన ప్రదేశంలో కట్టుకొని ఇక్కడ మూసేయి. నువ్వు అంతా ఎదురుగా పెట్టినావే దాన్ని మూసేసేయి, దాన్ని మూసి విశాలమైన ప్రదేశంలో పెట్టి నువ్వు మార్గదర్శకంగా చూపించు. నేనేదో ఈరోజు నేను ఆ నేను రాజీనామా చేసినా కూడా నేను రెడ్ క్రాస్ కు సేవలు చేస్తాను. నువ్వు ముందు సేవ ఆడ కాదు, ఇక్కడ చేయి. నువ్వు ప్లాస్మా ప్లాస్మా చెప్పినప్పుడు ఆ రోజు మీడియా చెప్పినప్పుడు నువ్వేమీ మాట్లాడాలా, ఆ రోజు మాత్రం ఏమి స్పందించలా, ఆ రోజు నేను రాజీనామా చేస్తానని చెప్పలా. నీ మీద అన్ని ఆరోపణలు వచ్చినా కూడా నువ్వు ఖండనివ్వలా. నువ్వు తిన్నావు కాబట్టి నువ్వు ఏమి చేయలా. కాబట్టి ఈ రోజు నీకు వ్యతిరేకం అయ్యారు మీ మెంబర్స్, మీ మెంబర్స్ వ్యతిరేకం అయ్యారని చెప్పి అది నారాయణ గారి మీద వేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు, సభ్యత కాదు, అది సంస్కారం కాదు. నేను నీకు చెప్తున్నాను, నువ్వు కూడా ఒక టీచర్గా ఉన్నావు కాబట్టి ఇది పద్ధతి కాదు, పద్ధతి మార్చుకో చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్తున్నా.
అంటే పదే పదే మంత్రి నారాయణ గారు ఆదేశించినట్టుగా టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఆరు నెలల్లోనే ప్రజా వ్యతిరేకంగా ప్రజలు కూడా ప్రభుత్వాన్ని చాలా విధంగా అనుకుంటున్నారు.
ఈరోజు ప్రభుత్వం పదకొండు లక్షల కోట్ల అప్పుతో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అయినా కూడా ఒకటో తేదీ శాలరీస్ ఇస్తున్నారు బాబు గారు. అయినా కూడా ఒకటో తేదీ అవ్వాతాతలకు పెన్షన్లు ఇస్తున్నాడు. అయినా కూడా మూడు సిలిండర్లు చెప్పిన ఏదైతే సూపర్ సిక్స్లో చెప్పారో మూడు సిలిండర్లు అటు సిలిండర్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. అలాగే డిఎస్సి డిఎస్సిలో పదహారు వేల పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఏదైతే చెప్పారో అన్నీ కూడా వన్ బై వన్ రైతులకు కూడా అన్నీ చేస్తా ఉన్నారు. నువ్వు అవన్నీ చూడకుండా నువ్వు ఏదో ఈరోజు లక్ష మంది సారీ కోటి మంది సబ్స్క్రైబర్స్ అంటే మన మెంబర్షిప్స్, తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ తీసుకున్నారు. ఎందుకని? తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో నమ్మకంతో కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే వన్ బై వన్ అంటే ఇంక నెల కావచ్చు, పది రోజులు కావచ్చు, ఇరవై రోజులు కావచ్చు, ఒక పండుగ ఒకటి ఇస్తా అన్ని ముందుకు పోతామే తప్ప మీలాగా మాటిచ్చి సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఐదు రోజులు చేస్తానని చెప్పి మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటల్ని వెనక్కి తీసుకోరు. చెప్పిన మాటలన్నీ కూడా ఏ అయితే ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పారో, ఎక్కడైతే ఎవరికి ఏదైతే చెప్పారో అవన్నీ కూడా ఖచ్చితంగా కూడా చేస్తారని చెప్పి మీకు ఆ తెలుస్తుంది. ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, బాబు గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు అంటున్నారు. ఎందుకంటే పెన్షన్ ఒకటో తేదీ ఇవ్వాల్సి వస్తే పండగ ఏదైనా ఉంటే ముప్పై ఒకటో తారీఖే ఇస్తున్నారు. గతంలో మీ ప్రభుత్వం ఎప్పుడు అవి చెయ్యలా. కాబట్టి ప్రభుత్వం పని బ్రహ్మాండంగా ఈరోజు అన్ని రాష్ట్రాల కన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు ముందు దశలో ఉంది. అలాగే ఈరోజు అమరావతి డెవలప్మెంట్ కూడా పొంగూరు నారాయణ గారు నిద్రాహారాలు లేకుండా రోజు ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పడుకుంటారు. ఆయన మిగతా అంతా కూడా కేవలం అమరావతిని ఆ సిఆర్డి సిఆర్డిఐని డెవలప్ చేయడం, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ నగరాలు ఉన్నాయో వాటిలన్నింటినీ స్మార్ట్ సిటీ చేసే దిశలో నారాయణ గారు ఇటు చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు చేస్తా ఉన్నారు. ఈరోజు స్కూల్స్ చూస్తే మన లోకేష్ బాబు గారు అడ్మినిస్ట్రేషన్ తీసుకొని బ్రహ్మాండంగా స్కూల్స్ అన్నింటిని కూడా ఈరోజు డెవలప్ చేస్తున్నారు. ఎమ్మెల్ నువ్వు నిజంగా న్యాయపరంగా నిన్ను అడగాలంటే నువ్వు ప్రభుత్వాన్ని ఏమీ ప్రశ్నించట్లా. నువ్వు అడగచ్చు కదా, ఇన్ని రోజులు ప్రెస్ మీట్ పెట్టి మీరు అది చేయలేదు, మీ మీరు ఇన్ని వాగ్దానాలు చేశారు, ఇది చేశారు, ఎప్పుడు అడగలేదు మీరు. లేదా ఒక రిప్రజెంటేషన్ తీసుకొని ఒక ఎమ్మెల్సీగా మీకు ఎమ్మెల్సీ హోదా ఇచ్చారు కదా మీ దొంగ టీచర్లు, అట్లాగే నువ్వు అది తీసుకొని వచ్చి నువ్వు మంత్రి గారినో లేకపోతే సీఎం గారినో ఎవరినో ఒకరు కలవాలి కదా. నువ్వేమి కలవకుండా ఇది చేస్తున్నావు. యాక్చువల్గా అయితే నువ్వు అసలు ఎమ్మెల్సీ పదవి కూడా అనర్హుడివి నా దృష్టిలో. నీకు ఎమ్మెల్సీ పదవి కూడా అనర్హుడివి నువ్వు. నువ్వు నిజంగా గెలుచుంటే ఖచ్చితంగా చేసిండేవాడివి. నువ్వు కావాలంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి. నువ్వు ఇది కాదు, ఏది రెడ్ క్రాస్ కాదు రాజీనామా చేయాల్సింది, రెడ్ క్రాస్ కూడా రాజీనామా చేయమని ఎవరు అనలా. నువ్వు ఈ పాయింట్ అయితే నారాయణ గారిని మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను మేము ఇప్పుడు నువ్వు న్యాయంగా కానీ మాట్లాడే పని అయితే నువ్వు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి. నువ్వేమి ఈరోజు టీచర్స్ ఏం ఉద్ధరించట్లా, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ఏం ఉద్ధరించట్లా, ఏం చేసినా నారా లోకేష్ బాబు గారు చూస్తున్నారు, నువ్వేం చేయట్లా. పోనీ నారా లోకేష్ బాబు గారు ఇటు స్కూల్స్ అన్నిటికి కూడా IT sector అంటే ఆయన చూస్తున్నారు కాబట్టి నువ్వు ఏ రోజైనా పోయి ఏమైనా రిప్రజెంటేషన్ ఇచ్చావా చెప్పు, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తారు. పార్టీలు ఏంటండి, గెలిచిన తర్వాత పార్టీలు ఉండవు. నువ్వు ఏ పార్టీ, నువ్వు ఎమ్మెల్సీ అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఓకేనా? నువ్వు అసెంబ్లీలో ఒక మెంబర్వి, నువ్వు రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి నీకేం ఇబ్బంది ఏంది? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక షాలేసి ఒక పుష్పగుచ్చి ఇచ్చేసి శభాష్ చంద్రశేఖర్ రెడ్డి అంటే ఒప్పుకుంటావా? సరిపోద్దా నీకు? కాదు. ప్రజల దగ్గర మంచి పేరు రావాలా. మంచి పేరు రావాలంటే ఏ పార్టీలో ఉన్నా కూడా నువ్వు వెళ్ళి పని చేసుకురావాలా. గతంలో మేము కూడా కార్పొరేటర్గా చేసాం, స్టాండింగ్ కమిటీ మెంబర్గా చేసాం. అప్పట్లో మాకు మేయర్ వైసీపీ అయినా మేము బ్రహ్మాండంగా ఆయన వెళ్ళి ఎక్కడ వెళ్ళి ఎక్కడ పెట్టమంటే అజీజ్ గారు, అబ్దుల్ అజీజ్ గారు ఈరోజు దేవుడు మాకు. తర్వాత మాకు పార్టీలోకి వచ్చారు, ఓకే కాదనట్లా. కానీ ఎక్కడ సంతకం పెట్టమన్నా కూడా హ్యాపీగా అది రీజనబుల్ అయితే బ్రహ్మాండంగా సంతకం పెట్టేవాళ్ళు. అటువంటి నాయకులు కావాలి. కానీ మీరు మీరైతే ఖచ్చితంగా ఎమ్మెల్సీకి కూడా నాకు తెలిసి మీరు అర్హులు కాదు.